ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ కోసం ఒకరు రాబోతున్నారు బిడ్డ, అది ఎవరో వెంటనే తెలుసుకో అమ్మా. ఇకపై నీకు అన్నీ శుభాలే తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారు మన కోసం పంపే ఆ వ్యక్తి ఎవరు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గర ప్రార్థన పెడుతూనే ఉన్నావు. అవన్నీ నీకు అందించడానికే నేను మీ ఇంటికి వస్తున్నాను, లేదా ఒక వ్యక్తిని మీ ఇంటికి పంపుతానమ్మా. కొద్దిగా గమనిస్తూ ఉండు బిడ్డా. నీ ఎదుటి వారు నిన్ను బాధ పెడుతున్నారని భయంతో వణుకుతున్నావు కదా. ఎందుకు నీకు భయం? నువ్వు ఏం పని చేయాలి అని అనుకున్నా నీ చుట్టుపక్కల వారి మాటల వలన అసలు నువ్వు ఏం చేయలేకపోతున్నావు. ఒకటి గుర్తించుకోమ్మా, ఇతరులు నిన్ను చూసి విమర్శిస్తున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? వారు నీ స్థాయికి చేరుకోలేకపోతున్నారు అని అర్థం. వారు నీతో పోటీ పడలేక నిన్ను బాధ పెడుతున్నారని తెలుసుకో. వారి దగ్గర లేనిది నీ దగ్గర ఉన్నప్పుడు వారు నీతో అలా మాట్లాడతారని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు వాళ్ళకన్నా ఒక మెట్టు ఎత్తులో ఉన్నావని తెలుసుకో. అలాంటప్పుడు నీకెందుకు తల్లి భయం? నీకన్నా కింద ఉన్న వాళ్ళతో నీవెందుకు భయపడాలి? వాళ్ళని చూసి నువ్వెందుకు నీ పనులను మానుకోవాలి బిడ్డా? ధైర్యంగా ఉండు తల్లి, నేను నీ ఇంట కొలువు తీరి ఉన్నాను కదా. ఇక నీ భయమంతా విడిచిపెట్టు. నిన్ను చులకన చేసే వారికి దూరంగా ఉండు. వారందరికీ ధైర్యంగా నా సాయి నాకు తోడుగా ఉన్నారని ధైర్యంగా సమాధానమివ్వు. నీకు నేను తోడుగుంటానమ్మా. ఇక తల్లి, రాబోయే గురువారం ఒక పెద్ద బహుమతి నీకు ఇవ్వబోతున్నాను. అది చూసిన వెంటనే నువ్వు ఆనందంతో ధన్యవాదములు బాబా అని అంటావు. మరి ఈ బహుమతి నీకే ఎందుకు ఇస్తున్నానో తెలుసా? ఇన్ని రోజులు నువ్వు నాపై చూపిన భక్తి, నమ్మకం నీ దగ్గర నన్ను వచ్చేలా చేసింది. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నువ్వు అందుకోబోతున్నావు. ఇక ఆనందంగా స్వీకరించు బిడ్డా. నేను నీ ఇంట అడుగుపెట్టిన వెంటనే నువ్వు ఎదురు చూస్తున్న విజయం నీ సొంతమవుతుంది. చీకటిగా ఉన్న నీ జీవితంలో వెలుతురు వస్తుంది. ఇక నువ్వు ఎదురు చూసేవన్నీ ఒక్కొక్కటిగా తానుగా జరుగుతాయి. నిజమే తల్లి, ఇది నీ సాయి సత్యవాకు, తప్పక జరిగే తీరుతుంది. నీ ఓపికకు తగ్గ ఫలితం అందుకోబోతున్నావమ్మా.
ఇక నీ దిగులు, కష్టం, భయం, బాధ ఇవన్నీ ముగిసిపోబోతున్నాయి. ఇక నువ్వు ఆనందంతో ఎగిరి గంతేసే రోజు రాబోతుంది. నీ ప్రార్థనలన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇలా వెంట వెంటనే జరుగుతూ ఉంటాయి. అది నువ్వే గుర్తిస్తావు కదా. ఇక నీ దిగులు మొత్తం వదిలేసే బిడ్డ, ఆనందంగా జీవించు. అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. ఇక నీ సాయి రాక కోసం ఎదురు చూడు బిడ్డా. నీ సాయి ఏ రూపంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అది నువ్వు కోరుకునే బంధమైనా, నీ చుట్టుపక్కల వారి అయినా, నువ్వు ఇష్టపడేవారైనా, స్నేహమైనా, బంధువులైనా, ఎవరైనా కానీ, ఏ రూపంలోనైనా కానీ నీ సాయి నీ ఇంట అడుగు పెడతాడు. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి వాక్కు మీద నమ్మకం ఉంది కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ జీవితాన్ని మంచిగా రప్పించే బాధ్యత నాది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నేను ఎల్లవేళలా నిన్ను రక్షించుకుంటూనే ఉన్నానమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా నీ పని మొదలుపెట్టు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు అనుకున్న ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను కదా, ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.